రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం దళిత నాయకుల ఆత్మీయ సమావేశం ధవళేశ్వరంలో జరిగింది. ఈ సమావేశానికి rural MLA, TDP polit bureau సభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయనకు దళిత నాయకులు ఘన సన్మానం చేశారు. ఆయన మాట్లాడుతూ దళితులందరికీ న్యాయం జరుగుతుందని, దీనికి ప్రభుత్వం బడ్జెట్ కేటాయింపు చేయబోతుందని, కావున ఎస్సీ వర్గీకరణకు పట్టుబట్టవద్దని, అలాగే దళితులందరూ కలిసి ఒక్కటిగా ఐకమత్యంతో ఉండాలని కోరారు. గత ప్రభుత్వం దళితులు, షెడ్యూల్ తెగలు, మైనార్టీలను పూర్తిగా విస్మరించిందని, జగనన్న ఇళ్ల పేరుతో అందరినీ దగా చేసిందని, అలాగే తెలుగుదేశం హయాంలో ఇచ్చిన టిడ్కో ఇళ్లు కూడా లబ్ధిదారులకు అప్పగించకుండా వాటి రంగులు, వాటిపై అప్పులు తెచ్చిందని, దీనివల్ల లబ్ధిదారులు కూడా బ్యాంకులకు బకాయి పడ్డారని, హౌసింగ్ బడ్జెట్ అంతా కేంద్ర ప్రభుత్వ నిధులేనని, శాంక్షన్ ఉన్నా కూడా సొంతంగా స్థలం ఉన్న వారికి కూడా లోన్ మంజూరు చేయలేదన్నారు. మొన్నటి ఎన్నికల్లో తన విజయానికి దళితులు చాలా అండగా నిలిచారని, పేదవాడే తనకు ప్రధానమన్నారు. అనంతరం వారు ఆయనకు ఘన సత్కారం చేశారు. టీడీపీ నాయకులు Talari Murthy, Rompicherla Antony, K Rajakumar, Jaldi Kruparao, Konala Lazar Singh, Surendra Prasad, P Suresh, Kodamanchili Surya, CH Nageswararao, Gali Venkateswararao, Rayudu Sunil, Benjamin Rajesh, Mandapalli Ratnaraju, Tummala Tatarao, Seelam Ravi, Muchi Nani, Meppili Ayyanna, Torredu youth Bandaru Sattibabu తదితరులు పాల్గొన్నారు.
అప్పుడే తెలిసిపోయింది. అది కట్టమన్నాం. 400 ఇళ్ళు 460 అడుగులకి ₹1,00,000 కట్టమన్నాం. మిగతాది విడతల వారీగా బ్యాంకు ద్వారా తెచ్చుకునేలాగా పెట్టాం. అది ఎందుకు? పేదవాడికి, మధ్యతరగతి కింద మధ్యతరగతి వాళ్ళకి ఇవ్వడం కోసం పెట్టాం. మేడల మిద్దెలు ఉన్న వాళ్ళ కోసం కాదు కదా. వాడు అతను వచ్చాక ఏం చేశాడు? మొత్తం బ్యాంకు నుంచి అప్పు తెచ్చాడు ఇటు మీద. ఇప్పుడు ఏమంటున్నారు? బ్యాంకులు ఒకేసారి కట్టమంటున్నారు. ఒకేసారి 5 లక్షలు 6 లక్షలు కట్టమంటే కట్టే పరిస్థితి ఒక దళితుడు కట్టగలడా? ఒక బీసీ కట్టగలడా? ఒక పేదవాడు కట్టగలడా? ఒక కార్మికుడు కట్టగలడా? ఈ సమస్యలు ఉన్నాయి. మీకు ప్రభుత్వం వచ్చే నాటికి దివాళా తీస్తుంది, మర్చిపోకండి. మొన్న మన ఎన్నికలు అయ్యేటప్పటికి దివాళా తీస్తుంది. జీతాలకు డబ్బులు లేవు, పెన్షన్లకు డబ్బులు లేవు. అయినా 1వ తారీఖు పెన్షన్ ఇస్తున్నారా లేదా? పెంచిన పెన్షన్ 30వ తారీఖు ఇచ్చిన ఘనత ఎప్పుడైనా ఉందా? 1వ తారీఖు ముందే 30వ తారీఖున ఒక ఆదివారానికి ముందే మన పెన్షన్లు ఇస్తున్నాం. 4,000, 6,000, 15,000 రూపాయల చొప్పున మన పెన్షన్ 64 లక్షల మందికి ఇస్తున్నామా లేదా? 1వ తారీఖు జీతాలు వస్తున్నాయి. అంతకుముందు జీతాలు ఎప్పుడు వచ్చాయో తెలిసే కాదు. 1వ తారీఖు జీతాలు ఇస్తున్నాం. గ్యాస్ బండ్ల కార్యక్రమం మొదలైంది. అలాగా చెప్పినవన్నీ అమలవుతున్నాయి.